హాయ్, హలో, నమస్తే. ఏపీలో ఏం జరుగుతుంది? ఏపీలో కూటమి ప్రభుత్వం ఓ పక్క అసెంబ్లీ సెక్షన్ జరుగుతుంటే అసెంబ్లీలోని వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. ఓ పక్క విమర్శలు ప్రతి విమర్శలతోటి ప్రతిపక్ష పార్టీ అని చెప్పుకుంటున్న ఈరోజు జనం అనుకుంటున్న పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. వైఎస్ఆర్సీపీ పార్టీకి హోదా ఇవ్వట్లేదని, హోదా లేదు అని, మూడు నెలలు స్పీకర్ ఫార్మెట్లో ఉన్న స్పీకర్ ఏకగ్రీవం చేయట్లేదని ఓ పక్క జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. మరో పక్క నలభై శాతం ఓట్లేసిన ప్రజలకి ఏం చెప్తారో సమాధానం తెలియట్లేదనిపిస్తూ ఉన్నది మరో పక్క. ఇవన్నీ చూస్తూ ఉంటే అసలు జగన్మోహన్ రెడ్డి ఏదైతే కోరుకుంటున్నారో ప్రతిపక్ష హోదా అనేది, అసలు ప్రతిపక్ష హోదా అనే పదము రాజ్యాంగంలో ఎక్కడ కూడా పొందుపరచలేదు, రాజ్యాంగంలో ఎక్కడ కూడా రాయలేదు. ప్రతిపక్ష హోదా పాత్ర అనేది ఎక్కడ లేని పదం ఇది. కేవలం పంతొమ్మిది వందల అరవై అరవై ఆరు మధ్యలోని లాల్ బహదూర్ శాస్త్రి ఉండేటప్పుడు ప్రతిపక్ష హోదా అనేది అప్పుడు కొంచెం ప్రకటన చేస్తున్నారు. తర్వాత ఇందిరాగాంధీ వచ్చినప్పుడు ప్రతిపక్ష పాత్ర హోదా అనేది ఏదైతే ఉన్నదో, ప్రతిపక్ష పాత్ర, సారీ హోదా కాదు, ఈ పాత్ర అనేది ఎట్లా ఎట్లా ఇవ్వాల్సి వచ్చింది, ఏం జరిగింది అనేది అప్పుడు కమ్యూనిస్టులకి అడగలేదు, అడగపోయిన ఇచ్చున్నారు ఇందిరాగాంధీ ఉండేటప్పుడు. సరే, ఇదంతా జరుగుతూ ఉన్న పరిణామాలు. కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో ఎందుకు నలభై శాతం ఓట్లు వేసిన ప్రజలకి మంకి పట్టు పట్టినట్టు వ్యవహరిస్తున్న జగన్మోహన్ రెడ్డి ఏం సమాధానం చెబుతారని అనుకుంటున్నారు ప్రజలకి, ఓట్లేసిన ప్రజలకి? ఇది కాకుండా మంకు పట్టు పట్టి ఎందుకు అట్లా బిహేవ్ చేస్తున్నారనేది రెండో పదం ఆడుకోవచ్చు. అసలు ఆయన మాట్లాడిన ప్రెస్ మీట్ లో కూడా మాట్లాడింది ఏంటంటే ప్రతిప ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదని చెప్తున్నారు. ఎక్కడా లేని పదం. కానీ రాష్ట్రంలో ప్రతిపక్ష పాత్ర ఎవరిదే అంటే వైఎస్ఆర్సీపీదే అంటారు. అట్లాంటప్పుడు మీకు హోదా ఇస్తే ఏంటి, ఇవ్వకపోతే ఏంటి? ప్రజలే నిర్ణయం తీసుకున్నారు కదా, ప్రజలే ఇచ్చున్నారు కదా. ప్రజలే ఇచ్చినప్పుడు మీరెందుకు ఈ హోదాని, ఎందుకు ఏదైతే ప్రతిపక్ష పాత్రని మీరెందుకు తప్పుదో పట్టించుకుంటున్నారు? ప్రజలే నిర్ణయం తీసుకున్నప్పుడు మీరెందుకు పార్టీ ఇస్తే ఏంటి, ఇవ్వకపోతే ఏంటి? అసలు ఏదైతే కూటమి ప్రభుత్వం ఉన్నదో అది ఒక చెరువు లాంటిది. చెరువుతోటి పెట్టుకుందాం అనుకుంటే ఏమవుతుంది? మనకే నష్టం అవుతుంది. సరే, ఇదే విషయం పైన మనతో విశ్లేషించడానికి, లైవ్ డిబేట్ లో పాల్గొనడానికి రాజకీయ విశ్లేషకులు Bandaru rammohanrao గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ మంకి పట్టు పట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఆలోచనలు ఏంటి? అసలు నలభై శాతం ఓట్లు వేసిన ప్రజలకి ఏం సమాధానం చెప్దాం అనుకుంటున్నారు? అసలు ఏంటి ఇష్యూ ఏంటి సార్? అసలు ఏపీ రాజకీయాల్లో ఒక సంచలనంగా ఉన్నాయని చెప్పవచ్చు, ప్రతిపక్ష పాత్ర లేని పార్టీ ఉన్నదని చెప్పుకోవచ్చు. ఏంటి అసలు జగన్మోహన్ రెడ్డి పట్టు ఏంటి, ఏమంటారు దీని దీని మీద విశ్లేషణ ఏమంటారు?
నమస్కారం.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అంతకంతకు పెట్టరేగిపోతున్నాయి. ఒక వంక సోషల్ మీడియా దాడులు, వాటి మీద కేసులు, సోషల్ మీడియాలో అనవసర పోస్టింగ్లు పెట్టే క్రమంలో వాటిని నిరోధించడానికి ఇప్పటికే అరెస్టులు ఇవి జరుగుతున్నాయి. ఈ దశలో అసెంబ్లీ సమావేశాలు మొన్ననే మొదలైనాయి. ఇందులో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఈ సెషన్స్ మొత్తం బహిష్కరిస్తామని చెప్పి తన ఎమ్మెల్యేలు తాను బహిష్కరిస్తున్నామని చెప్పి ప్రకటించారు. సెషన్లు బహిష్కరించడం ఏమిటి, మీరు రా రావాలి, ప్రజా సమస్యలు ప్రస్తావించాలి అని చెప్పి ఇటు అధికార పక్షం ఎన్డీఏ కూటమి తెలుగుదేశం, బీజేపీ, జనసేన కోరుతున్నాయి. ఈ దశలో అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డిని ఎట్లాగో రప్పిస్తాం అని కూడా ఒక మాట ఛాలెంజ్గా మాట్లాడుతున్నారు టీడీపీ వర్గాలు. అసెంబ్లీకి ఎట్లా రప్పిస్తారు? ఆయన అసెంబ్లీకి రాకపోవడానికి ప్రధానమైన కారణం చెప్తున్నారు ఏంటంటే, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వడం లేదు, స్పీకర్ దగ్గర గత మూడు నెలలుగా నాలుగు నెలలుగా నేను వేసిన పిటిషన్ పెండింగ్లో ఉన్నది, కనుక ఈ ఈ పిటిషన్ పరిష్కరించకుండా నేను ఎలా వస్తాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. దాంతోపాటు జగన్మోహన్ రెడ్డి డిమాండ్ ఏంటంటే ప్రతిపక్ష నాయకుడు హోదా కల్పిస్తేనే వస్తానని. సరే, విచిత్రమైన కోరిక ఇది ఓ రకంగా చెప్పాలంటే. ఎందుకు విచిత్రమైన కోరిక అంటున్నానంటే, ఇప్పటివరకు ఇలాంటి కోరికతో ఎప్పుడు కూడా అసెంబ్లీని కానీ పార్లమెంట్ కానీ బహిష్కరించలేదు. టెన్ పర్సెంట్ రూ రూల్ అనేది కేవలం పెట్టుకున్నదే, చట్టంలో ఎక్కడ పది పర్సెంట్ సభ్యులుంటే తప్ప ప్రతిపక్ష హోదా ఇవ్వద్దని ఎక్కడ లేదు అని జగన్మోహన్ రెడ్డి వాదిస్తున్నాడు. కరెక్టే, చట్టంలో ఎక్కడ లేదు. కానీ గత సాంప్రదాయం రెండు పంతొమ్మిది వందల అరవై అరవైలో వరకు అసలు ప్రతిపక్ష హోదా అంటూ లేని లేదు. నెహ్రూ హయాంలో కానీ, అట్లా లాల్ బహదూర్ శాస్త్రి హయాంలో కానీ, ఆల్మోస్ట్ ఇందిరాగాంధీ హయాంలో మొదలైంది. అంటే ప్రతిపక్ష హోదా అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళకు ఉండేది. అంతకుముందు వాళ్ళు ఎవరు డిమాండ్ చేయలేదు, మేము పోమని కూడా ప్రకటించలేదు, ప్రతిపక్ష హోదా ఇస్తేనే పోతామని కూడా ప్రకటించలేదు. కానీ సిక్స్టీస్ తర్వాత సెవెంటీస్లో ఈ ప్రతిపక్ష నాయకుడికి గుర్తింపు ఇచ్చి క్యాబినెట్ హోదా ఇచ్చి అటు పార్లమెంట్లో వివిధ రాష్ట్రాల అసెంబ్లీలో సాంప్రదాయంగా పాటిస్తున్నారు. ఇది జరుగుతున్నది ఇప్పటిదాకా. కానీ దీన్ని మనం చేసుకొని ఇవాళ నాకు ప్రతిపక్ష హోదా కావాలని కోరుతున్న దాన్ని కొంచెం చరిత్రను కూడా మనం అర్థం చేసుకోవాలి. చరిత్రను అర్థం చేసుకుంటే మనకేంటంటే, గతంలో నేను మొదలు చెప్పినట్టు రెండు వేల అంటే మనకు నలభై ఏళ్ళ స్వాతంత్రం వస్తే నెహ్రూ పదిహేడేళ్ల కాలంలో ప్రతిపక్ష హోదా లేదు ఎవరికి. తర్వాత ఇందిరాగాంధీ హయాంలో వరకు కూడా ప్రతిపక్ష హోదా లేదు. ఇందిరాగాంధీ హయాంలో మొట్టమొదటిసారి ప్రతిపక్ష హోదాను రాజ్యాంగబద్ధంగా పెద్దగా చట్టాలు లేకపోయినా దాన్ని ఒక సాంప్రదాయంగా పాటించి మొదటి ప్రతిపక్ష నాయకుడిగా గుర్తింపుకు నోచుకున్నది. ఆ తర్వాత ఇప్పటిదాకా కూడా సరిగ్గా పది శాతం దాటితే తప్ప ప్రతిపక్ష హోదా ఎవరికి దక్కడం లేదు. ఎమర్జెన్సీ పీరియడ్లో కూడా ఇందిరాగాంధీ ఘోరంగా ఓడిపోయినా ప్రతిపక్ష హోదా ఉంది. కానీ ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు జరుగు జరిగిన ఎన్నికలు చూసుకుంటే మీకు రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీకి కేవలం నలభై నాలుగు సీట్లే వచ్చినాయి. పార్లమెంట్లో ఐదు వందల నలభై మూడు సీట్లు ఉంటే మిగతా ప్రతిపక్షాలకు అన్ని అటు పక్కన వస్తే ఇటు పక్కన కేవలం నలభై నాలుగు సీట్లతో అతిపెద్ద పార్టీగా కాంగ్రెస్ పార్టీ ఉన్నది. అయినా సరే ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. ఎందుకంటే పది పర్సెంట్ లేరు కనుక. పది పర్సెంట్ అంటే ఏం చేయాలి, యాభై ఐదు సీట్లు రావాలి. రెండు ఐదు వందల నలభై మూడు సీట్లు కనుక యాభై నాలుగు సీట్లను రావాలి. కనుక యాభై నాలుగు సీట్లు లేవు కనుక రాలేదు. రెండోసారి రెండు వేల పంతొమ్మిదిలో కూడా కాంగ్రెస్ పార్టీ కేవలం దక్కిన యాభై రెండు సీట్లు మాత్రమే. అప్పటికి రెండు సీట్ల తేడా ఉన్నది కనుక అప్పుడు దక్కలేదు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పార్లమెంట్లో పూర్తిగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మనకు తొంభై తొమ్మిది సీట్లు దక్కినాయి. తొంభై తొమ్మిదిలో రా రాహుల్ గాంధీ రెండు చోట్ల గెలిచారు, ఒకటి వైనాడ్, ఒకటి అమేథీ. అమేథీ ఉంచుకొని వైనాడ్లో ఎట్లాగూ ఏదో ఒకటి రా రాజీనామా చేయాలి కనుక ఆ వైనాడ్లో రాజీనామా చేశాడు. వైనాడ్ సీట్కి, పార్లమెంట్ సీట్కి దానికి ఉప ఎన్నికలు కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు ఆయన అక్క మనకు ప్రియాంక గాంధీ పోటీ చేస్తుంది అక్కడి నుంచి. సరే, రేపు ఇరవై మొన్నటి మొన్నటి ఎన్నిక మొన్నటి ఇరవై తారీఖున మన పద్నాలుగు తారీఖున ఎన్నికలు జరిగినాయి అక్కడ. ఆ తర్వాత ఇప్పుడు ఆ రిజల్ట్ తేలాల్సింది మనకు. ఇప్పుడు కాకుండా రిజల్ట్ ఎప్పుడు వస్తుందంటే ఇరవై మూడు నవంబర్లో వస్తుంది రిజల్ట్. కనుక దీన్ని చూసుకుంటే ఇప్పటిదాకా దేశవ్యాప్తంగా పది పర్సెంట్ సీట్లు గెలిస్తేనే ప్రతిపక్ష హోదా ఇచ్చారు. క్యాబినెట్ మినిస్టర్ హోదా ఉంటుంది, అది ప్రతిపక్ష నాయకుడికి, ప్రతిపక్ష నాయకుడికి ప్రివిలేజెస్ ఉంటాయి, ప్రోటోకాల్ ఉంటుంది. ఇవన్నీ స్పష్టంగా మనకు భారత స్వాతంత్రం తర్వాత అరవై డెబ్బైల తర్వాత ప్రతిపక్ష హోదా కల్పించారు, అది కొనసాగుతుంది ఇప్పుడు. ఇది ఇట్లా ఉండగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నారంటే నాకు మెంబర్స్ సంఖ్య అవసరం లేదు, ఒకటే నేను ప్రతిపక్షంగా ఒక్కనే ఒక్కనే ఉన్నాను కదా, ఒకే పార్టీ ఉంది కదా, అటు పక్కన అసెంబ్లీలో ఉన్న నాలుగు పక్షాల్లో మూడు పక్షాలు ఒక కూటమిగా ఏర్పడి పోటీ చేసినాయి. అటు టీడీపీ, జనసేన, బీజేపీ వాళ్ళు అధికార పక్షంగా అయిపోతున్నారు. కనుక ప్రతిపక్షంగా నాకు పదకొండు సీట్లే రావచ్చు కానీ నన్ను చేయమని చెప్పి కోరుతున్నాడు. దానికి అనుబంధంగానే నేను నన్ను ప్రతిపక్ష హోదా హోదా ఇస్తేనే వస్తాను, లేకపోతే రాను అని భీష్మించుకొని కూర్చున్నాడు. ఇట్లా భీష్మించుకొని కూర్చుంటే లాభం ఏంది? అసెంబ్లీకి వెళ్ళాలి, వాదించాలి, ప్రజా సమస్యల మీద మాట్లాడాలి, అప్పుడు మాత్రమే సరిగ్గా సరిపోతుంది కనుక వాదన కూడా వినిపిస్తుంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్రంలో సీట్లు పదకొండే వచ్చినాయి, కానీ నలభై ముప్పై తొమ్మిది పర్సెంట్ సుమారు నలభై పర్సెంట్ ఓట్లు వచ్చినాయి. అంటే ఏమన్నట్టు సీట్లు తక్కువ వచ్చినా సుమారు నలభై శాతం మంది ప్రజలు మరి జగన్మోహన్ రెడ్డిని ఆదరించారు కదా, ఆయన పార్టీని ఆదరించారు కదా, మరి వాళ్ళ ఓట్లు వేస్ట్ పోతాయి కదా, వాళ్ళ ఓటు వాళ్ళ ఆకాంక్షలు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని ఆకాంక్షించారు, గెలిపించారు. ఓడించిన ఆ నలభై సీట్ల మనకు పదకొండు సీట్లలో గెలిపించారు నలభై శాతం ఓట్లేసి. కనుక ఓటర్ల మనోగతం ఎట్లా అవుతుంది? మరి ఓటర్ల మనోగతాన్ని అసెంబ్లీలో ప్రస్తావించాలి కదా, ప్రభుత్వం తప్పులు చేస్తే ప్రభుత్వం తప్పులు చేసిన దానికి సరిగ్గా జవాబులు చెప్పాలి కదా, విధానాల మీద ప్రశ్నించాలి కదా అని మాట వినొస్తుంది. కనుక దీనికి జవాబు చెప్పాల్సిన అది జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నది. జగన్మోహన్ రెడ్డికి అసెంబ్లీకి రప్పిస్తాం అని మా పార్టీ తెలుగుదేశం పార్టీ ఛాలెంజ్ చేస్తుంది. ఎట్లా రప్పిస్తారు అంటే ఒకటే ఒక మార్గం, ప్రతిపక్ష హోదా ఇవ్వాలి. ఇస్తారా? స్పీకర్ దగ్గర పెండింగ్. స్పీకర్ నిర్ణయం శిరోధార్యం. స్పీకర్ నిర్ణయం మించి ఏ కోర్టులు కూడా స్పీకర్ని ఆదేశించలేవు, అంటే ప్రొసీజర్ మార్చలేవు. స్పీకర్ ఏ నిర్ణయం తీసుకోవాలో పైనుంచి ఆదేశాలు వీల్లేదు. ఎందుకంటే అసెంబ్లీ ప్రోటోకాల్ ప్రకారం అసెంబ్లీ లోపల జరిగే విషయాలకు అసెంబ్లీ బాధ్యత వహిస్తుంది. దానికి సభా హక్కుల ఉల్లంఘన కూడా ఎవరైనా బయట అసెంబ్లీ సభ్యుడిని కానీ పార్లమెంట్ సభ్యుడిని కానీ అవమానిస్తే సభా హక్కుల ఉల్లంఘన కూడా ఉంటుంది. కనుక దీన్ని కోర్టులు పట్టించుకొని మీరు ప్రతిపక్ష హోదా ప్రకారం జగన్మోహన్ రెడ్డికి ఇవ్వండి అని ఆదేశించలేవు ఇప్పుడున్న పద్ధతి ప్రకారం. ఇప్పటిదాకా ఆశ ఆదేశించలేవు కూడా. ఏమైనా ఆదేశిస్తే కొత్త వారు కూడా అవుతుంది అంతే కదా. దాని మీద మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తారు, హైకోర్టు ఆదేశిస్తే సుప్రీంకోర్టు కూడా సింగిల్ బెంచ్ డబుల్ బెంచ్ ఆదేశిస్తే రాజ్యాంగ ధర్మాసనానికి వెళ్తారు. ఇవన్నీ చాలా పెద్ద ప్రాసెస్. కనుక జగన్మోహన్ రెడ్డి గారు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే తాను ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు కనుక అసెంబ్లీ పోవాలి, పోయి అసెంబ్లీలో ఖచ్చితంగా ప్రజా సమస్యల మీద ప్రస్తావించాలి ప్రజలు కోరుకుంటున్నారు. వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా అంతర్గతంగా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి నిర్ణయాన్ని ఓ రకంగా తప్పుపడుతున్నారు. కానీ వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు కానీ ఇతర నాయకులు కానీ కానీ బహిరంగంగా పైకి అనలేకపోతున్నారు. దానికి కారణం ఏమిటి? అసలు ఇప్పటి వరకు తమిళనాడు రాజకీయాలు తెలంగాణలో మనకు ఆంధ్రప్రదేశ్లో ఎందుకు వచ్చినాయి?